Hello friends, Telugu book సమరీస్కు స్వాగతం. ఈరోజు మనం లూసియా జియార్జియో రాసిన స్వయ నియంత్రణ అనే పుస్తకం గురించి మాట్లాడబోతున్నాం. సాధారణంగా మనం స్వయ నియంత్రణను కేవలం మనసుని బలవంతంగా నియంత్రించడం లేదా ఇష్టాశక్తిని పెంచుకోవడం అని భావిస్తాం. కానీ నిజంగా ఇది అంతకన్నా లోతైన, సమర్థవంతమైన భావన. ఈ లక్షణం మీ జీవితాన్ని సాధారణం నుంచి అసాధారణంగా మారుస్తుంది. స్వయ నియంత్రణ అంటే తాత్కాలికంగా ఆకర్షించే పనులు చేయడం కాదు, కానీ దీర్ఘకాలికంగా హానికరమైన పనుల నుంచి దూరంగా ఉండటం. కొంచెం కష్టమైన పనిని ఎంచుకొని భవిష్యత్తులో గర్వపడే ఫలితాలను సాధించడం. ఊహించండి, మీ ముఖ్యమైన లక్ష్యాలు, ఫర్ ఎగ్జాంపుల్ ఆరోగ్యం మెరుగుపరుచుకోవడం, వృత్తిలో పురోగతి సాధించడం, సంబంధాలు బలోపేతం చేయడం. ఇలాంటి పనుల కోసం మీరు ప్రతిరోజు స్థిరంగా శ్రమ పెడుతుంటే మీ జీవితం ఎలా ఉంటుంది? ఈ లక్షణం అన్ని రంగాలలో ఉన్న గొప్ప వ్యక్తుల లక్షణం. ప్రముఖ క్రీడాకారులు, రచయితలు, వ్యాపారవేత్తలు, నాయకులు అందరూ దీనివల్లనే విజయం సాధించారు. మరింత మంచి విషయం ఏమిటంటే, స్వయ నియంత్రణ జన్మతో కలిగి ఉండేది కాదు, మనమే దాన్ని అభ్యాసించి పెంచుకోవచ్చు. ముప్పై రోజుల మార్గదర్శక పథం ఈ ఆలోచనలపై ఆధారపడి ఉంది. ఇది కేవలం ప్రేరణాత్మక ప్రసంగం కాదు, ఒక రాత్రిలో మార్పు తెచ్చి ఇచ్చే మంత్రం కాదు. Neuro science, psychology, behavioural science వంటి శాస్త్రీయ రంగాలతో సంబంధించి ఈ పద్ధతులు రూపొందించబడ్డాయి. ఉదాహరణకు James Clear Atomic Habits, Mel Robbins ఐదు సెకండ్ల రూల్, క్యారల్ డ్వెక్ వృద్ధి మైండ్ సెట్ వంటి మహానుభావుల సూత్రాలు ఈ పథంలో సులభంగా చేర్చబడ్డాయి. ఈ పుస్తకం మీకు కేవలం సిద్ధాంత పరిజ్ఞానం మాత్రమే కాకుండా ప్రతిరోజు తీసుకునే చర్యలకి మార్గనిర్దేశం కూడా చేస్తుంది. మార్పు ప్రయాణం మొదలు కావటానికి ముందు మీరు గుర్తించాల్సిన విషయం ఏమిటంటే, మీ రోజువారీ అలవాట్లు, ప్రవర్తనలు మీ ఎదుగుదలకు అడ్డంకిగా ఉండవచ్చు. ఉదాహరణకి మొబైల్ స్క్రోలింగ్లో గంటలు గడపడం లేదా బాధాకరమైన పనులు మళ్ళీ మళ్ళీ వాయిదా వేయడం మొదలైన అలవాట్లు దీంట్లో ఉన్నాయి. రెండవ రోజు వాస్తవాన్ని అంగీకరించడం. రేపు ప్రారంభిస్తా, మరుసటి వారంలో చేస్తా వంటి కొన్ని అబద్ధాలు మనకు అలవాటు అయ్యి ఉండవచ్చు. ఇప్పుడు మీరు వాటిని తొలగించి ప్రస్తుత పరిస్థితిలో నిజాయితీగా తలపడాలి. ఇక బ్లేమ్ గేమ్ లేకుండా పూర్తి బాధ్యత మీకే ఉంటుంది అని అంగీకరించండి.
మూడవ రోజు స్వయమూల్యాంకనం. మీ జీవితంలోని ప్రధాన రంగాలను ఆరోగ్యం, వృత్తి, సంబంధాలు, వ్యక్తిత్వం మొదలైన వాటిని ఒకటి నుండి పది వరకు రేటింగ్ ఇవ్వండి. మీ స్వయస్థితిని అంచనా వేయడం ద్వారా ఎక్కడ మెరుగుదల కావాలో స్పష్టత వస్తుంది. నాలుగవ రోజు విజువలైజేషన్. కనుసైగలు మూసుకుని ఊహించండి, మీరు పూర్తిగా క్రమశిక్షుడైన జీవితంలో ఎలా ఉంటారు. ఉదయాన్నే ఆలస్యం లేకుండా లేచి వ్యాయామం చేయడం, పనిలో ఫోకస్తో నిమగ్నమవ్వడం, ఏ వ్యాపారాన్ని పూర్తి చేసినప్పుడు భవిష్యత్తులో మీకు గర్వం కలిగించడం వంటి దృశ్యాలను ప్రతిరోజు మనసులో స్పష్టంగా ఉంచండి. ఐదవ రోజు కమిట్మెంట్ ఒప్పందం. ఒక చిన్న రాత ఒప్పందాన్ని సిద్ధం చేయండి. నేను ఈ ముప్పై రోజులు స్వయ నియంత్రణతో ఉంటాను అని పై పై నుండి రాసి దానిపై మీ సంతకం చేసుకోండి. ఈ ప్రతిజ్ఞ మనస్సులో నెలకొని మీ నిర్ణయాన్ని బలపరుస్తుంది. ఇది మీకు ఒక అధికార బాహ్య ప్రామిస్ లాగా ఉంటుంది. ఆరవ రోజు అలవాటు లూప్ తెలుసుకోండి. ప్రతి అలవాటులో మూడు భాగాలుంటాయి. క్యూ సంకేతం, రొటీన్ ఆచరణ, రివార్డ్ ఫలితం. ఉదాహరణకు భోజనం తర్వాత ఆటోమేటిక్గా టీవీ ఆన్ చేయడం ఒక అలవాటు అయితే, భోజనం పూర్తి అయ్యేది క్యూ, టీవీ చూసేది రొటీన్, రిలాక్స్ అవ్వడం రివార్డ్. మీరు ఈ నమూనాను గుర్తించి క్యూకి బదులు ఇంకొక ఉపయోగకర అలవాటు పెట్టుకోవచ్చని ప్లాన్ చేస్తారు. ఏడవ రోజు సూక్ష్మ అలవాట్లు ప్రారంభించే చాలా సులభమైన చిన్న పనులు చేయడం. ఉదాహరణకు ఒక్క గ్లాస్ నీళ్లు తాగడం, కేవలం రెండు నిమిషాల వ్యాయామం చేయడం. ఇవి మీకు ఇబ్బంది లేకుండా అలవాట్లు చేరుతాయి. ఈ మైక్రో అలవాట్ల వల్ల పెద్ద పనులకు శూన్యంలోనే మీరు ప్రారంభించవచ్చని తెలుసుకుంటారు. ఎనిమిదవ రోజు అలవాటు స్టాకింగ్. ఇప్పటికే మీ రోజువారీ చర్యల్లో ఉన్న అలవాట్లు కలుపుకుని కొత్త అలవాట్లను జత చేయడం. ఉదాహరణకి ప్రతిరోజు దంతాలు బ్రష్ చేసిన వెంటనే రెండు నిమిషాలు డైరీ రాయడం, టీ కప్పు తయారు చేసేటప్పుడు పది స్క్వాట్స్ చేయడం. ఇలా కొత్త అలవాట్లకు వేరే సమయాన్ని కనుగోవాల్సిన అవసరం లేకుండా అవి మీ సహజంగా ఏర్పడతాయి. తొమ్మిదవ రోజు పరిసరాల రూపకల్పన. మా పరిసరాలు కూడా అలవాట్లనంత తీవ్రంగా ప్రభావితం చేస్తాయి. ఉదాహరణకి రాత్రికి ముందే జిమ్ దుస్తులు సిద్ధం పెట్టడం, ఫోన్లోని సోషల్ మీడియా యాప్స్ను తొలగించడం, చదవాల్సిన పుస్తకాన్ని కళ్ళ ఎదురుగా పెట్టడం, ఇవన్నీ అలవాట్లను చేసుకోవడానికి సులభతరం చేస్తాయి. ఈ ప్రక్రియను ఫ్రిక్షన్ని తగ్గించడం అంటారు. పదవ రోజు రివార్డ్ ఎన్ఫోర్స్మెంట్. చిన్న చిన్న విజయాలను కూడా జరుపుకోవడం. ఇది మన అలవాట్లను బలపరుస్తుంది. ఉదాహరణకి టాస్క్ పూర్తి అయిన వెంటనే చెక్ మార్క్ పెట్టుకోవడం, చిన్న గర్వభావనతో స్వయశ్లోకం చెప్పుకోవడం, లేదా పని తర్వాత ఓ చిన్న విరామం ఇవ్వడం వంటి రివార్డులు ఇస్తూ ముందుకు సాగండి.
ఇది ప్రతి పూర్తి పనితో మానసికంగా ప్రోత్సాహన కలిగించి పాజిటివ్ ఫీల్ను పెంచుతుంది. పదకొండవ రోజు పాజ్ బటన్ పద్ధతి. కోపం లేదా భయంగా ఉంటే వెంటనే చర్య తీసుకోవడం. ఐదు పది సెకండ్లు ఆగండి. ఈ పుస్తకం సూచించినట్లుగా భద్రంగా ఉన్నప్పుడు మెల్లగా మూడు సార్లు ఊపిరి తీసుకొని మీ మైండ్ను రీసెట్ చేయండి. ఒక్క చిన్న విరామం మాత్రమే సరే. ఇది మీ ఆలోచన మరియు చర్య మధ్య గోడలా పనిచేస్తుంది. తరువాత వచ్చే పశ్చాత్తాపం నివారిస్తుంది. పన్నెండవ రోజు ప్రతికూల ఆలోచనల రీఫ్రేమింగ్. మనకంటే ఇతరులు బాగుంటారనే ఆలోచనలు వచ్చేటప్పుడే వాటిని సానుకూల దిశలో మార్చుకోవడం నేర్చుకోండి. ఉదాహరణకు, నేను బద్ధకం అని ఆలోచించి పడి ఉన్నట్లయితే, నేను ఆరోగ్య పరిస్థితిలో పోరాడుతున్నాను కానీ ప్రయత్నం కొనసాగిస్తున్నాను అని అనుకోవడం. ఈ కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ సూత్రం చిన్న అలవాటును సానుకూల మైండ్ సెట్గా మార్చడానికి సహాయపడుతుంది. పదమూడవ రోజు ఐదు సెకండ్ల రూల్. మెల్ రాబిన్స్ సూచన ప్రకారం ఏదైనా మంచి పని చేయాలి అనిపిస్తే వెంటనే ఐదు నాలుగు మూడు అంటూ గణించి అక్కడే ఆచరణలోకి దిగండి. ఉదాహరణకి, ఉదయం వ్యాయామం చేయాలి అనిపించిన వెంటనే లెక్కింపు ప్రారంభించి తిరిగి వ్యాయామం మొదలెట్టండి. ఈ పద్ధతి తక్షణ సంకల్పాన్ని వృద్ధి చేసి హెజిటేషన్ నుంచి మిమ్మల్ని విడిపిస్తుంది. పద్నాలుగవ రోజు అద్భుత ధ్యానం. కేవలం ఐదు నిమిషాల ఊపిరి నియంత్రణ వ్యాయామం లేదా ఒక చిన్న మైండ్ఫుల్ నడక చేయడం. ఇవి ఒత్తిడిలోనైన మీ మనస్సును పగలు నిలబెట్టేందుకు సహాయపడతాయి. దీన్ని సాధనగా చేసినప్పుడు మీ శ్రద్ధ ఇంకా ఎక్కువ సమయంలో నిలకడగా ఉంటుంది. ఫలితంగా మీరు స్పష్టంగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. పదిహేనవ రోజు డిలేడ్ గ్రాటిఫికేషన్. కొన్ని గంటల ఇన్స్టంట్ ప్లెజర్ని తగ్గించి పొడవైన కాలంలో బెటర్ రివార్డ్ కోసం వేచి ఉండటాన్ని నేర్చుకోండి. ఉదాహరణకి, ఇరవై నాలుగు గంటల పాటు యాడెడ్ షుగర్ ఆహారం ముట్టకుండా ప్రయత్నించండి. లేదా ఒకరోజు ఫోన్ డిటాక్స్ చేయడం. కొంత అసౌకర్యం అవుతుంది, కానీ తరువాత మీ మానసిక శక్తి పెరుగుతుంది. దీనిని మీరు గ్రహిస్తారు. దీన్ని సాధించగలిగితే నిజంగా మీరు భవిష్యత్తుకే దృష్టి పెడతారు. పదహారవ రోజు ఉదయపు రొటీన్. విజయం సాధించిన వ్యక్తులు ఉదయం ఒక స్పష్టమైన రొటీన్ పాటిస్తారు. ఉదయం ఎప్పుడు లేవాలనేది ఫిక్స్ చేసుకుని చిన్నగా పని ప్రారంభించండి. ఉదాహరణకు, లేచి వెంటనే గ్లాసు నీళ్లు తాగడం, చిన్న డైరీ రాయడం, ఈ చిరునవ్వు మరియు శాంతి వేసే శరీర చర్యలు మీ రోజును సక్రమంగా ప్రారంభిస్తాయి. పదిహేడవ రోజు టైం బ్లాకింగ్. రోజును గంటల బ్లాక్లుగా విభజించండి. ఉదాహరణకి ఉదయం తొమ్మిది నుండి పదకొండు గంటల వరకు సృజనాత్మకత పనులు, పదకొండు నుంచి పన్నెండు గంటల వరకు అడ్మిన్ పనులు, మధ్యాహ్నం విశ్రాంతి, సాయంత్రం వ్యాయామం వంటివి. రాత్రి పడుకునే ముందు వచ్చే రోజును ఇలా ప్లాన్ చేస్తే ఉదయాన్నే ఏ పని చేయాలో మీకు స్పష్టంగా తెలుస్తుంది. దీంతో డెసిషన్ అలసట తగ్గి ఫోకస్ పెరుగుతుంది. పనుల ప్రాధాన్యత నిర్ణయం. ఐజెన్హవర్ మ్యాట్రిక్స్ ప్రకారం పనులను విభజించి దానిపై దృష్టి పెట్టండి. ఎయిటీ ట్వంటీ రూల్. ఇరవై శాతం పనులు ఎనభై శాతం ఫలితాలు ఇస్తాయనే నిబంధనను ఖచ్చితంగా పాటించాలి. ఇలా మీరు ప్రతిరోజును ఉద్దేశంతో జీవిస్తూ అన్ని పనులను ప్లానింగ్ ప్రకారం నిర్వహిస్తూ మీ కలల జీవితానికి పునాదులను వేస్తారు. మొదటి అడుగు వేసిన వెంటనే మిగతా మార్గం స్వయంగా మీ ముందుకు వస్తుంది. మీరు మొదటిసారి సరికొత్తగా ప్రయత్నం చేస్తేనే తరువాతి ప్రతి దశ సులభంగా అనిపిస్తుంది. Thanks for watching this video. Please share this with your friends and make sure to subscribe this channel and stay tuned for another book and new insights.